నేను flipkart నుండి తీసుకున్నటువంటి కొన్ని Branded dress collections అన్నిటినీ మీకు చూపించబోతున్నాను. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఈ గ్రీన్ కలర్ కుర్తా సెట్ని జస్ట్ 400 రూపీస్కే తీసుకున్నాను. దీంట్లో ఎస్ నుండి XXXL sizes వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మంచి హ్యాండ్స్కి అయితే ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది క్వాలిటీ అయితే. డే మొత్తం ఇలాంటి డ్రెస్సెస్ని డే మొత్తం హ్యాపీగా క్యారీ చేయొచ్చు. దుపట్టా కూడా చాలా పెద్దగా ఇచ్చారు. ఈ డ్రెస్ అయితే చాలా బాగా నచ్చింది, చాలా కంఫర్ట్గా కూడా ఉంది. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే అన్ని డ్రెస్ లింక్స్ అన్నింటినీ నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అక్కడ నుండి అయితే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ ఈ red colour cotton coord set నేను ఆర్డర్ చేసేటప్పుడు చాలా ఉండేటి ఎస్ నుండి XXL, but నాకైతే ఎల్ సైజ్ వచ్చింది. నేనైతే ఎం సైజ్ తీసుకున్నాను, ఎల్ సైజ్ అయితే వచ్చింది. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. నాకు చాలా బాగా నచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్లో సిల్క్ క్లాత్ మిక్స్ అయినట్టు అనిపించింది. చాలా షైనింగ్గా ఉంది. ఇంకా వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కాకపోతే బాగా డిమాండ్ ఉంది ఈ డ్రెస్కి. నెక్స్ట్ ఈ బర్త్డే అవుట్ఫిట్ నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ బ్లూ కలర్ ఈ డ్రెస్ నాకు జస్ట్ 900 రూపీస్కి అయితే వచ్చింది. గేరా మాత్రం చాలా పెద్దగా ఇచ్చారు. యోక్ పార్ట్ మొత్తం ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. ఇదే ఈ డ్రెస్ని మనం బయట స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకుంటే మినిమం 1000 to 1500 range అయితే అవుతుంది. నేనైతే ఎం సైజ్ తీసుకున్నాను. నాకైతే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చింది. చాలా బాగుంది. బర్త్డేస్కి, పార్టీస్కి, ఫంక్షన్స్కి ఇలాంటి డ్రెస్సెస్ని అయితే ప్రిఫర్ చేయొచ్చు. జార్జెట్ ఫ్యాబ్రిక్తో వచ్చింది కాబట్టి ఎన్నిసార్లు వాష్ చేసినా అస్సలు ఖరాబ్ కాదు. నెక్స్ట్ ఈ black colour 3 piece kurti set, ఇది కూడా చాలా బాగుంది. యోక్ పార్ట్ మొత్తం ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. ఈ డ్రెస్ నాకు 700 రూపీస్కి అయితే వచ్చింది. దుపట్టా కూడా చాలా పెద్దగా ఇచ్చారు. మొత్తం కట్ వర్క్ బార్డర్ని అయితే ప్రొవైడ్ చేశారు. దుపట్టా వల్ల డ్రెస్కి అయితే చాలా మంచి లుక్ అయితే వస్తుంది. కాలేజ్ వేర్, ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ డ్రెస్లో కూడా కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎస్ నుండి XXL వరకు. లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. చాలా బాగా నచ్చింది నాకైతే ఈ డ్రెస్ అయితే. చాలా స్టైలిష్గా చాలా మంచి డీసెంట్ లుక్ అయితే వస్తుంది. ఒక ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది. ఇక లాస్ట్ డ్రెస్ ఇదైతే మగ్గం వర్క్ కుర్తీ డ్రెస్, మగ్గం వర్క్ అనార్కలి డ్రెస్. ఎంత బాగా ఇచ్చారంటే నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది క్వాలిటీ. మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్కే 1000 ఎబో ఉంటుంది. అలాంటిది ఈ ఫుల్లీ స్టిచ్డ్ అనార్కలి మగ్గం వర్క్ డ్రెస్ జస్ట్ 900 రూపీస్కి అయితే వచ్చింది. కలర్స్ కూడా అవైలబుల్గా ఉంది. వీటిలో మీకు ఏ డ్రెస్ లింక్ నచ్చినా కిందనైతే డిస్క్రిప్షన్లో అన్ని డ్రెస్ లింక్స్ ఇస్తున్నాను. ఆ లింక్ని క్లిక్ చేస్తే వీటితో పాటు ఇంకా కొన్ని న్యూ కలెక్షన్స్ లింక్ కూడా పెడుతున్నాను. ఎవరికైనా నచ్చితే మాత్రం తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని న్యూ కలెక్షన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.